సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 12-13 వాక్యాలు చూడమ్మా. వారు అతనిని పిలవనంపించి లోపలకు తోడుకొని వచ్చెను. ఎర్రనివాడు, చక్కటి నేత్రములు గలవాడు, చూచుటకు సుందరమైన వాడు. అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే. కొట్టు చప్పట్లో. అసలు ఆ ఇంట్లో అతను ఎవడో తెలుసా? ఆ ఇంట్లో అతను ఎవడో తెలుసా? ఆ గ్రామంలో అతను ఎవరో తెలుసా? పనికిరానివాడు. పనికిరాని వాడని గొర్రెలకు పంపించాడు వాళ్ళ నాన్న. పనికిరాని వాడని బడికి పంపించలా. వారు అతను సహోదరులందరినేమో బడికి పంపించాడు, అతను మాత్రం గొర్రెలకు పంపించాడు. అతను సహోదరులందరికీ రాజుగారితో మాట్లాడి రాజుగారి దగ్గర తన పలుకుబడి ఉపయోగించి ఉద్యోగంలో పెట్టించాడు. ఇతరులు మాత్రం గొర్రెల దగ్గరికి పంపించాడు. పనికిరాని వాడని, చెత్తవాడని, తీసివేయబడిన వాడని. దేవుడు ఏమంటాడంటే నేను కోరుకున్నవాడు ఇతడే అంటాడు. చూసారా, మీరు గమనించండి. తండ్రి దృష్టిలో పనికిరాని వాడు, అన్నదమ్ముల దృష్టిలో పనికిరాని వాడు, సమాజం దృష్టిలో పనికిరాని వాడు దేవుని దృష్టిలో పనికొచ్చేవాడు. దేవుని దృష్టిలో పనికొచ్చేవాడు. ఎవరైతే, ఏ జాతి వారైతే, ఏ మనుషులైతే తనను పనికిరాననుకున్నారో ఆ జాతి ప్రజల మధ్యలోనే అతను రాజుగా పట్టాభిషేకం చేసి శత్రువుల చేతుల నుండి తన జాతిని విడిపించడానికి, తన దేశానికి అతడు ఒక తలమానికముగా మారడానికి, అతని దేశ ప్రజలకు ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా దేవుడు ఆ పనికిరాని పాత్రనే తల మానికముగా దేవుడు నిలబెట్టాడు. నువ్వెందుకు అనుకుంటున్నావు నేను పనికిరానని? నువ్వెందుకు పనికిరావు? నువ్వు లోకంలో ఉంటే పనికిరావు. నువ్వు లోక స్నేహంలో ఉంటే నువ్వు పనికిరాని వాడివే ఖచ్చితంగా. నువ్వు అనుకుంటున్నావు ఎవడికో పనికొస్తానని. నీ జీవితాన్ని క్రీస్తు చేతిలో కానీ పెట్టుకుంటే అద్భుతమైనటువంటి పాత్రగా, మహిమగల పాత్రగా దేవుడు నిన్ను సిద్ధపరచబోతున్నాడు. ఎవరి చేతిలో పెట్టుకుంటావు నీ జీవితాన్ని? నిన్ను నువ్వు అనుకుంటున్నావు నేను పనికిరాని వాడిని అని. దేవుడు అంటాడు నేను నిన్ను కోరుకున్నాను అని. స్తోత్రం చెప్పాలి. ఎంత అద్భుతమైన మాట అండి. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఎంత చక్కటి మాట అండి. నేను కోరుకున్నవాడు ఇతడే.
నేను అనుకుంటాను, ఎస్తేర్ అనేటువంటి ఒక ఆమె ఉంది బైబిల్లో. ఆమె పుట్టగానే తల్లిదండ్రులు చచ్చిపోయారు. సహజంగా పుట్టగానే, పిల్ల పుట్టగానే తల్లిదండ్రులు చచ్చిపోతే ఆ పిల్లని ఏమంటారు? దరిద్రపు గుడ్డుదండ్రు, ఇది పుట్టింది వాళ్ళ అమ్మ నాన్నే మింగేసింది అని చెబుతారు. 10 మంది వీడు దరిద్రుడు దరిద్రుడు, పనికిరానివాడు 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 అంటే వాళ్ళు మెంటల్గా కూడా అలాగే తయారైపోతారు. అసలు ఏమీ తెలియదేమో అనుకుంటారు. అందుకనే కొంతమంది ఇంట్లో పిల్లలను కూడా మీరు ఎప్పుడు పనికిరాని వాడు, పనికిరాంది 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 అని అనమాకండి. స్తోత్రం చెప్పగలరా? కొంతమంది తెలివిక భార్య కొంతమందికి సలహా ఇస్తే మనో డామినేట్ ఎక్కువ ఉంటుంది ఒక్కొక్కడు. అర్థమవుతుందా? నీదే నర్మయ్ కూర్చో లే అంటుంటాడు. ఈడేదో పెద్ద పైనుంచి చూడొచ్చిన పెద్ద తెలివైనోళ్ళలాగా. కొన్నిసార్లు నీ క్షేమాన్ని కోరి నీ ప్రాణాన్ని కాపాడి నీ కుటుంబాన్ని నిలబెట్టగలిగినటువంటి ఆలోచన ఇచ్చేది భార్యే. మీకు తెలుసో తెలీదో, నీ తల్లి ఎంత నీ క్షేమాన్ని కోరుతుందో నీ తల్లి తర్వాత ఆ స్థానాన్ని భర్తీ చేయగలిగింది ఒకే ఒక్కటి కట్టుకున్న భార్య. తెలుసా మీకు? తల్లి ఎంత క్షేమాన్ని కోరిద్దో భార్య కూడా అంతే క్షేమాన్ని కోరిద్ది. ఇంకా ఒక్క మాటతో చెప్పాలంటే నీ తల్లికైనా వేరొక ఆప్షన్ ఉంది. ఏం ఆప్షన్ ఉందో తెలుసా? మీ అన్నో మీ తమ్ముడో చూస్తాడని. నీ భార్యకు నువ్వు తప్ప వేరొక దిక్కు లేదు. నువ్వే సర్వస్వం అనుకొని బ్రతుకుతుంది. నువ్వు చచ్చిన నాడు ఆమె సగం చచ్చిపోయినట్లని ఫీల్ అయింది. నీ బ్రతుకు కోరేది, నువ్వు బ్రతికుండాలని కోరుకునేది, నీ కొరకు చావైనా రేవైనా బ్రతకాలనుకునేది భార్యే. ఇందులో అక్కడక్కడ ఒక చెత్త బ్యాచ్ని చూసి పతివర్తలైనటువంటి స్త్రీలని ఆ దుష్టురాళ్లతో కలిసి చూడకండి. ఆ దుష్టురాళ్లతో కలిసి చూడకండి. ఒక్కొక్కటి లేచిపోతుంది కదా, ఒక పనికి మాలింది. ఆ లేచిపోయేదాన్ని చూసి మహాతల్లులని అక్కడక్కడ అక్కడక్కడ చెడబుట్టిన వాటి వైపు చూసి అందరినీ ఆ చూపుతో చూడకండి. ప్రాణముగా ప్రేమించేది, నీ కొరకు ప్రాణం పెట్టడానికైనా వెనకాడనటువంటిది భార్య అని అర్థం. కనుక కొన్నిసార్లు ఆమెను మీరు ఎప్పుడూ పనికిరాని దానివి పనికిరాని దానివి అంటే మానసికంగా రోగిగా మారిపోయిందంతే. స్తోత్రం చెప్పాలి. కొన్ని కొన్ని సందర్భాలలో ఆమెను నువ్వే తెలివైనటువంటి దానిగా చెయ్యాలా. అర్థమవుతుందా? కొన్ని సలహాలు ఆమె దగ్గర తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏంటి అబ్బాయిలను ఏ స్కూల్లో జాయిన్ చేద్దాం, ఒక మాట అడుగు, ఏమంటావు? ఆమె అంటది ఖచ్చితంగా నీ ఇష్టం అండి, నువ్వు ఎక్కడ జాయిన్ చేస్తే అక్కడ జాయిన్. ఈమె చాలా తెలివైంది, నీ ఇష్టం అనేటువంటిది. ఒక బుర్ర తక్కువది ఉంటుంది, ఏదో ఒకటి చెప్పి తన్నులు తింటుంది. నీ ఇష్టం అండి, నా సలహా మాత్రం పలానా స్కూల్లో అయితే బాగుంటుంది అనుకుంటున్నాను, ఒకసారి మీరు కూడా ఆలోచించండి, విచారించి నిర్ణయం తీసుకోండి అంటుంది. తెలివైన వారి లక్షణం. అలా తెలివితేటలు కాస్త పెంచండి వాళ్ళల్లో. తెలివైన ఆలోచన ఇచ్చిన నర్మే నీకేం తెలుసనే అన్నాం అనుకో, ఇక ఎప్పుడు మౌనంగా ఉండి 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 ఆ మైండు అలా కుషించుకుపోయింది. ఓకే, వేరే సంగతి అది. ఈ అమ్మాయిని ఎప్పుడు దరిద్రురాలు దరిద్రురాలు అని చెప్తున్నప్పుడు అలాగే మానసికంగా ఉండేది. కానీ ఆమె చేసిన ఒక మంచి పని ఏమిటంటే, మనుషులందరి యొక్క మాటలకి గాయాలయ్యి దేవుని మీద ఆనుకోవడం మొదలుపెట్టింది. దేవునికి తన జీవితాన్ని అప్పగించుకోవడం మొదలుపెట్టింది. ఒక రోజున ఒక 20-30 మంది ఊరి మీద పడి కన్నికలందరినీ పట్టుకొని వెళ్తున్నారని ఒక వదంతి వచ్చింది. అది నిజమా ఒట్టిదనని తన తండ్రిని, పినతండ్రి మొర్దెకైని అడిగితే, నిజమేనమ్మా, జాగ్రత్తగా దాక్కో అని చెబితే, ఆడెవడో వచ్చి పట్టుకొని వెళ్ళిపోతారని కన్నికలని రాజుగారు తెమ్మన్నాడని అందమైన స్త్రీలందరినీ ఏరుకొని వెళ్ళిపోతున్నారు. ఈమె చాలా సుందరవతి, మంచి అందగత్తె. ఈమె దగ్గరికి రాకూడదని ఎంతో జాగ్రత్త పడ్డాడు తన తండ్రి. ఈమె కూడా దాక్కోవడానికి ఇష్టపడింది, దాక్కోవడానికి ప్రయత్నం చేసింది. కానీ వారు వచ్చి ఎతికి మరీ పట్టుకొని వెళ్ళారు. ఏడ్చుకుంటూ వెళ్ళింది. జీవితంలో అన్ని నష్టాలే నాకు, తల్లి పోయింది, తండ్రి పోయాడు, సమాజంలో నాకు నెమ్మది లేదు, చివరికి నేను నాకు ఇష్టం లేని స్థలానికి నేను వెళ్ళవలసి వస్తుంది. ఆ రాజు నన్ను ఏం చేస్తాడో తెలియదు, అక్కడ ఉన్నటువంటి మనుషులు ఎంత క్రూరులో నాకు తెలియదని ఆ చాకిన తండ్రిని భుజాలు పట్టుకొని ఏడ్చి తప్పక వారు బలవంతంగా ఈడ్చుకొని వెళ్తుంటే ఈడ్చబడింది, వెళ్ళిపోయింది.
మానసికంగా ఉన్నట్లే, మానసిక రోగిగా ఉన్నట్టే ఉంది. కానీ ప్రభు మీద ఆధారపడి ప్రార్థన చేసుకుంటే అక్కడున్న షండు ఒకడు, షండు అంటే నపుంసకుడు. రాజుగారి ఇంట్లో ఎవడైనా ఒక మగ మనిషి వాళ్ళ కుటుంబంలో మసులుతున్నాడు అంటే వాడిని ముందు తనకు మగతనము లేకుండా చేస్తారు. ఎందుకంటే తన భార్య, తన పిల్లలు అక్కడే ఉంటారు కనుక అతన్ని నపుంసకునుగా చేసిన తర్వాతే తన ఇంట్లోకి ఎంటర్ ఉంటుంది రాజుగారి ఇంట్లో. ఈ కన్నికలందరినీ నపుంసకులకు అప్పగించారు. ఆ నపుంసకుల యొక్క అధిపతి ఒకడున్నాడు. అతడు చెప్పినట్లు చేసేదేమా ఎందుకో తెలీదు. ఆమెను చూసిన వెంటనే ఆ నపుంసకుడికి ఎక్కడ లేని దయ కలిగింది, ఒక కన్న కూతురును చూసినట్లు. స్తోత్రం చెప్పాలి. ఎందుకు ఆ దయ కలిగిందో తెలుసా? ఎందుకు ఆ దయ కలిగిందో తెలుసా? 100 డ్రెస్సులు తన ముందు పెడితే ఏనాడు కూడా ఈ డ్రెస్సు బాగుంటుందా అని ఇలా పెట్టి చూసుకోవాలా. అర్థమవుతుందా? ఏ డ్రెస్ వేసుకోమంటావంటే, అన్నయ్య మీరు ఏ డ్రెస్ చెబితే ఆ డ్రెస్ వేసుకుంటాను. ఏ నగలు పెట్టుకుంటావు? అన్నయ్య మీ చేతులతో ఏ నగలు ఇస్తే ఆ నగలు. ఏ సుగంధ ద్రవ్యాలతో నిన్ను నువ్వు సిద్ధపరచుకుంటావు? లేదు, నువ్వేదిస్తే దాంతోనే. ఈ షండు, ఈ యొక్క నపుంసకుడు పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం. ఈయనకి అప్పగించుకుందామే. అప్పగించుకున్నప్పుడు ఒక దినమున తన వంతు వచ్చినప్పుడు రాజు దగ్గరికి తీసుకుని వెళ్తే ఏంటో తెలీదు, వస్తీకి బదులుగా ఈమె సరైనటువంటిగా సరైన రాణిగా నాకు ఉంటుంది, నా భాగస్వామి ఏమే అనుకొని ఆయన చేతిలో ఉన్న దండన ఆ అమ్మాయి మీదకు చాపాడట. ఒక వార్త వచ్చింది మొర్దెకైకి, నీ చాకుడు బిడ్డ, నువ్వు చాక్కున్న కూతురు రాజుగారికి భార్య అయింది, రాణిగా ఉంది. ఎంత గొప్ప శుభవార్త అండి. స్తోత్రం చెప్పగలరా? ఒకసారి మీరు ఆలోచించండి. ఎప్పుడైనా కలలో ఊహించిందా రాజుగారికి భార్య అయిందని? ఆ రాజు సామాన్యుడు అనుకుంటున్నారా? పారసీక సామ్రాజ్యానికి ఒక గొప్ప రాజు, చక్రవర్తి. పారసీక సామ్రాజ్యము అంటే 120 సంస్థానాలలో ఈ భారతదేశం కూడా ఒకటి.
ఎస్తేరు గ్రంథములోనే మన భారతదేశం కనిపించింది. అర్థమవుతుందా? ఈ భారతదేశాన్ని కూడా వాడు అతను ఏలినటువంటి రాజు. ఆ రాజుకి ఆమె భార్య అయ్యి, ఏమండి, ఎవరైతే తీసివేయబడినటువంటి రాయిగా ఉందో, తీసివేయబడినటువంటి పాత్రగా ఉందో, ఆమె యూదులందరికీ రక్షణకర్తగా మారింది. వారి ప్రాణానికి ఉత్తరవాది, వారి ప్రాణాన్ని కాపాడేటువంటి బిడ్డగా మారింది. చూడండి, కొన్నిసార్లు నువ్వు తీసివేయబడ్డావు అనుకుంటున్నావు కదూ, నీ ఇంట్లో నువ్వే పోషణకర్తగా మారిపోతావు. తెలుసా నీకు ఆ విషయం? స్తోత్రం చెప్పాలి. నువ్వే పోషిస్తావు. దేవుడు నిన్ను తలమానికంగా చేయబోతున్నారు. ఎందుకంటే నీవు ఆ ఎస్తేరు ఎలాగో ఆ షండుడికి అప్పగించుకుందో, నిన్ను నీవు పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుంటే ఆయన నిన్ను కోరుకున్న విధముగా తయారు చేయగలడు. నువ్వెప్పుడు అనుకోవద్దు నేను ఎవరికి పనికిరానని. ఒకవేళ నువ్వెవరికి పనికి రాకపోతే నా దేవునికి నువ్వు పనికొస్తావు. పేతురు ఎవరికి పనికిరాననుకున్నాడో దేవుడి చేతిలో పడ్డాడు. ఆయన నడికట్టు, ఆయన నీడ పడితే కూడా స్వస్థత వచ్చింది. ఆయన మాట్లాడితే ఒక్క ప్రసంగానికి 3000 మంది రక్షింపబడ్డారట. ఎంత పౌరగలిగిన శక్తి మాట ఆ మాటల్లో ఉన్నాయండి. అందుకని మీరు ఎప్పుడు అలా అనుకోవద్దు. దేవుడు నిన్ను కోరుకున్నాడు, ఆయన నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా.